Trinetra eye hospital advanced cataract and laser centre. సూది మందు కుట్టు లేకుండా ఫాకో సర్జరీ ద్వారా కేవలం గంటలోనే ఆపరేషన్ చేసి డిశ్చార్జ్ చేయబడును. పాత బస్టాండ్ పక్కన అక్షయ రెస్టారెంట్ వెనుక Siddipet.
పాఠశాల అనగానే చాలామంది పిల్లలు పాఠశాలకు వెళ్ళాలంటే మేము వెళ్ళమంటూ కూడా ఏడుస్తూ ఉంటారు. కానీ ఈ పాఠశాలకు చాలామంది విద్యార్థులు మీ ఇదే పాఠశాలలో చదువుకుంటాము, ఈ పాఠశాలలో ఎంతో అద్భుతంగా కూడా విద్యను బోధిస్తున్నారంటూ కూడా తల్లిదండ్రులు విద్యార్థులు కూడా ఇందులో జాయిన్ కావడానికి, ఇక్కడ చెప్పే టీచర్స్ యొక్క విద్యా బోధన వినడానికి కూడా చాలామంది విద్యార్థులు ఇంట్రెస్ట్ని చూపిస్తారు. ఎందుకు అంత ఇంట్రెస్ట్ని చూపిస్తున్నారంటే బోధనోపకరణాలతో, అంటే ఒక విద్యను బోధించేటప్పుడు కూడా ఉపాధ్యాయులు వినూత్న రీతిలో ఆ విద్యను బోధిస్తూ కూడా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఆటలతో పాటలతో కూడా ఇక్కడ విద్యా బోధన మాత్రం కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే మనం Siddipet జిల్లాలోని హుస్నాబాద్ మండలంలోని పోతారమేసి గ్రామంలో గల ప్రైమరీ స్కూల్ వద్దనైతే ఉన్నాము. అంటే ఇక్కడ వినూత్న రీతిలో కూడా వాళ్ళు ఉపాధ్యాయులు విద్యా బోధన చేస్తూ ఎంతోమంది విద్యార్థుల దృష్టిని మాత్రం ఆకర్షిస్తున్నారు. అంటే అది ఎట్లా ఆకర్షిస్తున్నారు, ఎలాంటి విద్యా బోధన చేస్తున్నారు అనేది కూడా సుమన్ టీవీ ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం. పిల్లలకు లెక్కలు నేర్చుకునే విధానం కూడా, అంటే మ్యాథ్స్ అంటే ఒక్కొక్కటి కూడా ఈ చేప మింగుతుంటే కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మింగుతుంటే కూడా చెప్తుంది అన్నట్టు. ఒకసారి మళ్ళీ చెప్పవా?
ఈ ఫస్ట్ చేపని మింగేస్తే మూడే మిగిలినాయి. మళ్ళీ ఇంకో చేపని మింగేస్తే రెండే మిగిలినాయి. మళ్ళీ ఇంకో చేపని మింగేస్తే ఒకటే మిగిలింది. మళ్ళీ ఇంకో చేపని మింగేసింది, మళ్ళీ ఒకటే జీరో మిగిలింది.
సో అంటే ఎంతో ఈజీగా కూడా ఈజీ మెథడ్లో కూడా, అంటే పేపర్ వర్క్ ఎలాంటి ఖర్చు లేకుండా కూడా ఒక పేపర్ పైనే ఈ పాఠశాల ఉపాధ్యాయులే దాన్ని తయారు చేసి కూడా ఈజీ మెథడ్లో కూడా విద్యను నేర్పిస్తూ ఎంతో ఆకర్షణీయంగా కూడా అద్భుతంగా కూడా విద్యను నేర్పిస్తూ కూడా పిల్లలకు విద్యా బుద్ధులు నేర్పించడం అనేది కూడా చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు, లెక్కలు చేయాలంటేనే చాలామంది దూరం ఉంటుంటారు. కానీ ఇక్కడి విద్యార్థులు మాత్రం లెక్కల్లో కానీ ఏ విషయంలో కూడా ఫాస్ట్గా ఉండి ఎంతో కూడా మేము నేర్చుకుంటున్నామంటూ కూడా చిన్న పిల్లల నుంచి వెళ్ళి పెద్ద పిల్లల వరకు కూడా చెప్తున్నారు. చెప్పండి, ఈ బోధనోపకరణాలు వచ్చిన తర్వాత విద్యార్థుల్లో ఇంట్రెస్ట్ ఎట్లా ఉంది, వాళ్ళు దీనిపై ఎట్లా మక్కువ చూపుతున్నారా లేదా?
చాలా ఈ టీఎల్ఎం అనేది, టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్ అనేది పిల్లలకు చాలా ఉపయోగపడుతున్నది. దీని ద్వారా ఏం చేస్తున్నంటే స్లో లెర్నర్స్ ఎవరైతే ఉన్నారో స్లో లెర్నర్స్ సెల్ఫ్గా వాళ్ళకు వాళ్ళే టీచర్ లేకుండా కూడా ఆ మెటీరియల్ను ఉపయోగించుకొని లెర్నింగ్ చేసేటువంటి పద్ధతి ఉంది. దీని ద్వారా మిగతా పిల్లలు కూడా ఇన్స్పైర్ అయ్యి ఒకరి ద్వారా ఒకరు ఈ స్కూల్లో ఈ విధంగా టీఎల్ఎం ద్వారా బోధన జరుగుతుంది అనేటువంటి విషయం తెలుసుకొని చాలామంది పిల్లలు వేరే పాఠశాల నుంచి మన పాఠశాలకు రావడం జరిగింది. ముఖ్యంగా చైల్డ్ సెంటర్ కాకుండా యాక్టివిటీ సెంటర్గా జరుగుతున్నటువంటి ఈ ప్రోగ్రాము ఈ ప్రతి పాఠశాల జరుగుతుంది. కానీ మేము ఎక్కువగా వాటిని ఉపయోగించుకొని వీటిని ఇంట్రడ్యూస్ చేసి పిల్లలకు ప్రత్యక్షంగా చూపించుకుంటూ చేయడం జరుగుతుండడం వల్ల పిల్లల్లో ఆసక్తి అనేది పెంపొంది పిల్లలు డ్రాప్అవుట్ కాకుండా ఎవ్రీ రోజు కూడా ఎవ్రీ డే కూడా మనకు ప్రజెంట్ అవ్వుకుంటూ వాళ్ళు వినూతన పద్ధతుల లోపల వినూతన రీతిలో ఈ విద్యాబోధనను లర్నింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా పిల్లల్లో కూడా ఎక్కువ ఆసక్తి అనేది రేకెత్తుతూ ఉంటుంది. పిల్లలు రోజు కూడా పాఠశాలకు రావాలనేటువంటి ఆతృతతోటి తొందరగా కూడా ఇంటి దగ్గర ఉండకుండా రెగ్యులర్ టైంకి వచ్చి మేము కొత్త ఇంకా ఏం నేర్చుకోవాలి, సార్లు ఏం చెప్తారు, ఈ టీఎల్ఎం ద్వారా మేము ఏం చేస్తాము, మాకు ఏమేమి దాని ద్వారా బోధపడుతుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకొని యాక్టివ్గా మా పిల్లలు పోతారం స్కూల్లో యాక్టివ్గా ఉన్నారు. దాదాపు ఈ సంవత్సరము పోయిన సంవత్సరం కంటే ఒక 30 మంది అంటే 150 వరకు మాకు స్ట్రెంత్ పెరగడం జరిగింది. దీని ద్వారా మేము కూడా పిల్లలకి ఇంకా ఎక్కువ ఇంకా నేర్పియాలనేటువంటి మాకు ఆ బర్డెన్ కూడా మా మీదనే పడుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని మేము ఉపయోగించుకొని ఇంకా కూడా పిల్లలకు ఎక్కువగా మేము కృషి చేస్తా అనేటువంటి హామీతోటి ఎవ్రీడే కూడా పిల్లల చుట్టే ఉంటుకుంటూ వాళ్ళతోటే ఇవన్నీ వర్క్ చేయించుకుంటూ వాళ్ళల్లో ఈ లర్నింగ్ సామర్థ్యాన్ని లర్నింగ్ యాక్టివిటీస్ ద్వారా పెంపొందించడం జరుగుతుంటుంది. కాబట్టి వినూత్న పద్ధతిలో కూడా మా పాఠశాలలో రకరకాలైనటువంటి టీచింగ్ లర్నింగ్ మెటీరియల్ను మనకు ఫ్రెండ్లీ ఎక్కువ అంటే పర్యావరణానికి హాని లేకుండా తర్వాత లో కాస్ట్ నో కాస్ట్ తోటి వీటిని తయారు చేసి పిల్లలే తయారు చేసుకునే విధంగా కూడా మేము ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. దీని ద్వారా పిల్లల్లో ముఖ్యంగా అభ్యసించాలనేటువంటి ఆసక్తి పెంపొందించి వాళ్ళు లర్నింగ్ అనేది డెవలప్ అయ్యి మనకు కావాల్సిన లర్నింగ్ అవుట్కమ్స్ కూడా రావడం జరుగుతుంటుంది సార్.
అంటే ఇదివరకు రోజుల్లో ఇప్పుడు మనం పుస్తకం బట్టి విద్యాబోధన చేసినప్పటికీ ఇప్పుడు ఈ ఈజీ మెథడ్ వచ్చిన తర్వాత విద్యార్థుల్లో ఎట్లా ఉంది పరిస్థితి, వాళ్ళ యొక్క విధి విధానం ఎట్లా ఉంది, ఆలోచన విధానం?
ఇంతకుముందు ఒక టీచర్ సెంటర్గానే ఉండేది, టీచర్లు చెప్తేనే పిల్లలు వినేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాకుండా యాక్టివిటీ మెథడ్లో వీటిని ఉపయోగించుకుంటూ పిల్లలకు అంటే టచ్ చేసుకుంటూ ఆ స్వీయ అనుభూతిని కలగజేసే విధంగా జరుగుతుంది. కాబట్టి పిల్లలు ఎక్కువగా గుర్తుంచుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పద్ధతి ద్వారానే ఇప్పుడు టీఎల్ఎంను ఉపయోగించే పిల్లల్లో ఎక్కువగా బోధనా ఆసక్తిని పెంపొందించుకుంటూ ఈజీగా నేర్చుకునేటువంటి పద్ధతి వచ్చింది. కాబట్టి దీని ద్వారానే మనం చెప్తూ ఉన్నాము. ఇప్పుడు బుక్స్ కూడా దీనికి అనుకూలంగానే మనకు బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్లో చేయించుకుంటూ పిల్లలకి ఈ సెల్ఫ్ లెర్నింగ్ మెటీరియల్ ద్వారా కూడా విద్యాబోధన గావించడం జరుగుతుంది. ఇక్కడ
పాఠశాల కూడా మాకు వారానికి ఒక రోజు ఫోర్త్ డే అనేది మాకు ఉంటుంది, ఫోర్త్ సాటర్డే. ఆ రోజు పిల్లలకు కూడా మేము సమయానుకూలంగా ఉపాధ్యాయులను కూర్చొని ఒక్కొక్క ఐటెం మీద పిల్లలకు మరి వారికి అర్థవంతంగా చార్ట్స్, స్కెచెస్, పెన్స్ అవన్నీ మార్కర్స్ ఇవ్వడం వల్ల కూడా పిల్లలు గుర్తించి వారు ముందుకు వెళ్ళి వారు కూడా స్వతహాగా తయారు చేయడం వల్ల వారు కూడా ఒక అవగాహన అనేది కలిగిస్తుంది. కాబట్టి ఈ విధంగా చేయడం వల్ల మాకు పాఠశాల విద్యార్థులు కూడా ముందుకు రావడం జరుగుతుంది.
ఇన్ని కార్యక్రమాలు మీరు చేపడుతున్నారు కదా మేడం, ఇవరకు ఆ స్ట్రెంత్ ఎట్లా ఉంది? ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో పోయే విద్యార్థులు ఏమైనా మీ దగ్గర జాయిన్ అయ్యారా, ఎట్లా ఉంది?
వస్తున్నారండి. ప్రైవేట్ పాఠశాల నుండి కూడా మాకు పాఠశాలకు రావడం జరుగుతుంది. అత్యుత్సాహంగా కూడా వస్తున్నారు.
సో చూడండి, అంటే ఒక ఐటెంను తయారు చేసి ఏది తినాలి ఏది తినకూడదు, ఆహార పద్ధతుల్లో కూడా విద్యార్థులకు ఇప్పటి నుంచే కూడా గల్తీ ఫుడ్ తినకుండా ఏంటంటే ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్స్ తీసుకోవాలి, మంచి ఆకుకూరలు తీసుకోవాలంటూ కూడా బయట ఫాస్ట్ ఫుడ్స్ కానీ బేకరీ ఐటమ్స్ కానీ తినకుండా ఉండాలి అంటూ కూడా ఒక వినూత్న రీతిలో కూడా వీళ్ళు ఒక చార్ట్ తయారు చేసి కూడా విద్యార్థులకు అద్భుతంగా కూడా వివరిస్తున్నారు. అంటే విద్యార్థుల అభిప్రాయం కూడా మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Study English second class. Teachers అందరూ బాగా చెప్తున్నారు. మా టీచర్స్ అందరూ లెసన్స్ అర్థమయ్యేటట్టు చెప్తున్నారు రోజు.
ఎట్లా చెప్తున్నారు అంటే బొమ్మలు చూపెట్టుకుంటూ చెప్తున్నారా? అది చెప్పు.
బొమ్మలు చూపెట్టుకుంటా చెప్తున్నారు. లెసన్స్ బాగా హోంవర్క్, మంచి హోంవర్క్ ఇస్తున్నారు, మంచిగా చెప్తున్నారు.
అంటే ఒక ఎట్లా మామూలుగా చార్ట్స్తో చెప్తారా అట్లా అని చెప్పు.
చార్ట్స్ తోటి చెప్తారు.